నేను గత 2 రోజులుగా ప్రచారానికి వెళ్లకుండా నేను ఉన్నానంటే పోలీసులు ప్రచారానికి కూడా అభ్యర్థికి అనుమతి ఇవ్వనటువంటి పరిస్థితి దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడన్నా చూసామా అని అడుగుతా ఉన్నా. అదేమంటే పనికి మాలిన కారణాలు చెప్తా ఉన్నాడు ఏసీపీ ప్రసాద్, సిఐ దుర్గాప్రసాద్, దుర్గారావు. ఏ నిమిషంలో ఎవరింటి ముందు ఉంటామో వాళ్ళ డోర్ నెంబర్ ఇవ్వాలంట, వాళ్ళ రూట్ ఇవ్వాలంట, అలాగే అన్నీ వాళ్ళకి ఇస్తే అప్పుడు అనుమతిస్తారంట. నేను అడుగుతా ఉన్నా, నేను ఇప్పుడు ఇది మూడో ఎలక్షన్ పోటీ చేయటం. వాళ్ళ ఒక ఎలక్షన్లో 2014లో పోటీ చేశా, 2019లో పోటీ చేశా, 2024లో పోటీ చేస్తున్నా. ఎప్పుడూ కూడా నా 30 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏ రోజు కూడా ఇలాంటి పనికి మాలిన నిబంధనలు పెట్టిన పోలీసు అధికారులను చూడలేదు. ఎన్నికల్లో రాజకీయ పార్టీలు ప్రచారం చేస్తానికి కాకుండా ఇంట్లో కూర్చుంటాయా అని అడుగుతా ఉన్నాం. ఇంట్లో కూర్చోబెట్టడానికి మీకు ఏ చట్టం అనుమతి ఇచ్చింది? మీకు ఎవరు చెప్పారు? ఎన్నికల కమిషను ఉదయం 7 గంటల దగ్గర నుంచి రాత్రి 9 గంటల వరకు భారతదేశం మొత్తం, ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గం కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశం మొత్తం కూడా ప్రచారం చేసుకోవడానికి పోటీ చేస్తున్న అభ్యర్థులకి, రాజకీయ పార్టీలకి అవకాశం కల్పించింది. ఇది వాస్తవమా కాదా? మరి మీరెందుకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నన్ను పోలీస్ పర్మిషన్ లేదని రిజెక్ట్ చేశారు? అదే వెల్లంపల్లి సీనుకి అతన్ని ఆపారా? వైసీపీ అభ్యర్థిని ఆపారా? కాబట్టి ఇది తప్పు, ఇది దుర్మార్గం. ఈరోజు మళ్ళా స్టేట్ ఎన్నికల కమిషన్ని కలిసి వీళ్ళిద్దరిని విధుల నుంచి తప్పించమని, ఎన్నికల విధుల నుంచి తప్పించమని మొన్న 16వ తారీఖు 1 lakh ఇచ్చాం వీళ్ళిద్దరి మీద కంప్లైంటు. మళ్ళా ఈరోజు సెకండ్ కంప్లైంటు ఏసీపీ సిఐ నున్న ఇద్దరి మీద ఇస్తా ఉన్నాం. మీరు వైసీపీకి మాని ఎన్నికల నిబంధనల ప్రకారం పనిచేయమని వీళ్ళిద్దరికీ హెచ్చరిస్తూ ఉన్నా. అట్లాగే ఈరోజు ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల ప్రధాన కమిషన్ కలిసి కంప్లైంట్ ఇస్తున్నాం. ఢిల్లీలో సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ని మా ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ గారు 3 గంటలకు అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఆయన ఇచ్చే కంప్లైంట్లో ఈ అంశం కూడా పెడుతున్నాము. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారు 16వ తారీఖు ఇచ్చిన కమిషను, 16వ తారీఖు ఇచ్చిన రిపోర్టు మీద వెంటనే చర్యలు తీసుకోమని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ గారి దృష్టి కూడా తీసుకెళ్తున్నాము. రెండో అంశం, రేపు 1వ తారీఖు పింఛన్లు ఏదైతే రాజకీయ ప్రయోజనాలతో ఈ వైసీపీ ప్రభుత్వం ఇంటి వద్దకు ఇవ్వకుండా వాలంటీర్లు లేరు అనే కారణంతో ఇంత మన్ను టెండల్లో సచివాలయాలకి పిలిపించి పెన్షన్ ఇవ్వటం వల్ల దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 30 మంది చనిపోయారు. ఇది వైసీపీ ప్రభుత్వం చేసిన హత్యలే. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాధ్యత వహించాలి. సెర్ఫ్ CEO Muralidhar రెడ్డిని వెంటనే ఆయన్ని కూడా ఆ పోస్టు నుంచి తప్పించాలి. రేపు 1వ తారీఖు ఇచ్చే పింఛన్లు డోర్ టు డోర్ ఇళ్ల వద్దకే తీసుకెళ్ళి ఎండాకాలంలో వికలాంగుల్ని, వితంతుల్ని, వృద్ధుల్ని ఎవరిని కూడా ఎండబారిన పడకుండా ఇంటి దగ్గరే పింఛన్లు ఇవ్వమని Telugu Desam party central election commissioner గారికి ఈరోజు ఫిర్యాదు చేస్తున్నాము. ప్రజల ప్రాణాలంటే జగన్మోహన్ రెడ్డికి చులకన. సొంత బాబాయినే లేపేసినోళ్ళు ప్రజల ప్రాణాల కంటే లెక్కలేదు వీళ్ళకి. కాబట్టే మేము ఎన్నికల సంఘాన్ని అభ్యర్థిస్తున్నాం. మా అభ్యర్థిని పరిశీలించి చీఫ్ సెక్రటరీకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి, వాలంటీర్లే కాదు బోల్డని ఉద్యోగస్తులు ఉన్నారు, సచివాలయ స్టాఫ్ ఉన్నారు, ఎంఆర్ఓ స్టాఫ్ ఉన్నారు, విఆర్ఓలు, విఏఓలు, బోల్డన్ని గవర్నమెంటు వివిధ రంగాల్లో ప్రభుత్వ అధికారులు ఉన్నారు. కాబట్టి వాళ్ళ చేత అయినా డోర్ టు డోరు ఇవ్వాలి. ఈ డోర్ టు డోరు పెన్షన్కి అడ్డుపడిన సెర్ఫ్ CEO Muralidhar రెడ్డిని ఆ పోస్టు నుంచి తప్పించాలి. దానికి కూడా ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తున్నాము. మేమేదో మీడియా ముందుకొచ్చి ఫిర్యాదు చేస్తున్నామని మీరు పట్టించుకోకపోతే నిన్న పట్టిన అధికారులు గతే మీకు పట్టుద్ది. దయచేసి సీరియస్గా తీసుకోండి. ఇవాళ పోల్ ప్రొటెక్షన్ ఉంది మాకు, స్టేట్ ఎలక్షన్ కమిషన్ ప్రొటెక్షన్ ఉంది, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ప్రొటెక్షన్ ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య రక్షణ పోటీ చేసే అభ్యర్థులకు ఉంది. దయచేసి తప్పుడు పనులకి సహకరించొద్దు, తప్పుడు పనులకి మీరు అండగా నిలవద్దని కూడా పోలీసు వారిని, వివిధ శాఖల వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరైనా అటువంటి దారిలో వెళ్తే ఇవాళ నార్త్ ఏసీపీ మీద, సిఏ మీద ఏ విధంగా కంప్లైంట్ ఇస్తున్నామో అలాగే మాకు న్యాయం జరిగే వరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ నుంచి ఢిల్లీలో ప్రధాన ఎన్నికల కమిషన్ వరకు అందరినీ కూడా కలిసి మాకు జరిగిన అన్యాయాన్ని చెప్పి మా హక్కుల మీద పోరాడతామని తెలియజేస్తా ఉన్నాం. ఇంకేమైనా ఉన్నాయా?
సార్, ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి మిమ్మల్ని ఏటూగా చేసిన కారణం ఏంటి సార్? కావాలని ఓడిపోతున్నారని భయము, మన దాడి జరిగింది సంబంధించి
ఎవరేటు చేశారు? నన్నేం చేయలేదు.
మిమ్మల్ని ఇప్పుడు ఆల్రెడీ మీ పేరు వచ్చింది కదా బయటికి,
చేయటానికి చూశారు, చేయటానికి చూస్తేనే కదా మేము ఎన్నికల కమిషన్కి, ప్రధాన ఎన్నికల కమిషన్కి, రాష్ట్ర ఎన్నికల కమిషన్కి చేసినటువంటి అధికారుల మీద ఫిర్యాదు ఇవ్వటం వల్లే వాళ్ళు విచారించి చర్య తీసుకున్నారు, వాళ్ళ విధుల నుంచి తప్పించారు. కాబట్టి బోండా ఉమా ఏ కేసులో ముద్దాయి కాదు, ఏ కేసులో లేడు. బోండా ఉమాకి మొన్న జరిగిన సీఎం మీద గులకరాయి డ్రామాకి ఎటువంటి సంబంధం లేదు.
ప్రచారానికి వెళ్ళకుండా అడ్డుకుంటున్నారు. ప్రజలకు ఏం చెప్తారు మీ వైపు నుంచి?
ప్రచారానికి వెళ్లకుండా అడ్డుకుంటున్న పోలీసులు ఈ ప్రభుత్వ బుద్ధిని ప్రజలు గ్రహించాలి. వీళ్ళు మీ దగ్గర నుంచి, సెంట్రల్ నియోజకవర్గ ప్రజల నుంచి బోండా ఉమాని ఎన్ని కుతంత్రాలు పడినా దూరం చేయలేరు. ఎన్ని రకాలుగా ఒక కన్నుకి గాయమైనట్టు ఒకరోజు కట్టుకట్టి, ఇంకో కన్నుకు గాయమైనట్టు ఇంకో రోజు కట్టుకట్టి, ఇవాళ మీడియాలో ఏకిపారేస్తే రెండు కట్లు పీకేసి ఇవాళ డ్రామాలు మహానట్లు వచ్చారు. చింతామణి నాటకంలో ఉన్నట్లు హీరోల్లాగా ఇవాళ మహానట్లు వచ్చి ఇక్కడ నటిస్తూ ఉన్నారు. ఒకరోజు ఈ కన్నుకి, ఒకరోజు ఈ కన్నుకి. అంటే మీడియా చూడదా, ప్రజలు చూడరా? అందుకనే మొత్తం ప్రజల్లో పెద్ద ఎత్తున ఈ నటుడు వెల్లంపల్లి సీను గురించి రాగానే రెండు కట్లు పీకేశాడు. నేను మొదటి రోజు చెప్పా, ఇతనికి ఏ కన్ను దాడి జరగలేదు, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి, ఐ హాస్పిటల్కి మీడియా సమక్షంలో వెళ్ళి పరీక్ష చేయిద్దాం, ఆ డబ్బులన్నీ మేము పెట్టుకుంటాం, ఇతనికి నిజంగా దెబ్బ తగిలిందో లేదో వాళ్లే తేలుస్తారంటే పారిపోయాడు.
ఇవాళ నామినేషన్ ముందు వరకు ఒక్కన్నుకి, నామినేషన్ తర్వాత నామినేషన్ రోజు ఒక్కన్నుకి, అది అడిగేటప్పటికి అది బయటపడేటప్పటికి రెండు కట్లు పట్టు. కాబట్టి ఇలాగ నాటకాలు వేస్తూ ఉన్నారు. బోండా ఉమాని ప్రజల దగ్గర రాకుండా అడ్డుకుంటా ఉన్నారు. అయినా సరే మా హక్కుల కోసం ఎన్నికల కమిషన్ సంగతి తలుపులు తడతాం. న్యాయం కోసం, ధర్మం కోసం, చట్టంలో ఉన్నటువంటి విషయాల కోసం పోరాడతామని తెలియజేస్తాం.
రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వస్తుందని కేసీఆర్కి సమాచారం ఉందని చెప్పారు.
ముందు కేసీఆర్కే దిక్కు లేదు. కేసీఆరే ఫామ్ హౌస్లో మంచమే పడుకున్నాడు. అతను పక్కన ఇంకో రూమ్ రెడీ చేస్తే రేపు జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడికి వస్తాడు. అక్కడ అధికారంలో లేనటువంటి వీళ్ళిద్దరూ కూడా చింతపిక్కలు ఆడుకుంటారు ఇద్దరు. ఒకవైపు కేసీఆర్, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి. అహంకారులకి ప్రజాస్వామ్యంలో చోటు ఉండదు. దుర్మార్గులకి, చట్టాన్ని అతిక్రమించి పనిచేసే వాళ్ళకి, అహంకారులకి ప్రజాస్వామ్యంలో డెమోక్రసీ ఉన్నటువంటి మన దేశంలో చోటు ఉండదు. ఇప్పటికైనా తెలుసుకో జగన్. జూన్ 4వ తారీఖే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో చివరి ఆఖరి రోజు ఈ రాష్ట్రంలో ఉండటానికి. జూన్ 5వ తారీఖు ఈ రాష్ట్రం నుంచి అతను వెళ్ళిపోతాడు. ఇది పక్కా. కేసీఆరా, కేటీఆరా, ఇంకొకళ్ళ రాసి పెట్టుకోండి. నీకు అభిమానం ఉంటే నీ పక్కన ఒక రూము మీ తమ్ముడు జగన్మోహన్ రెడ్డి కేటాయించు.